మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో అక్టోబర్ మాసంలో మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
సో అక్టోబర్ మాసం విశేషంగా మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈ అక్టోబర్ మాసంలో మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా గ్రహగమనగతులు, గ్రహ సంచార విషయం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలే కానీ జన్మజాతకాన్ని అనుసరించే ఫలితాలు అనేవి కావు. కాబట్టి అందరూ కూడా this is the transit system, 20% మాత్రమే సపోర్టుగా చేసే గ్రహాలు. అంటే సహజంగా ఎలా ఉంటుందంటే అదృష్టం అనేది మనకి ఎంత కృషి చేసినా కూడా కొంత ఆవగింజంత అదృష్టం అనేది ఒకటి ఉండాలి. అదృష్టమే గోచారం, అంటే అదృష్టమే ట్రాన్సిట్ సిస్టమ్ అని అర్థం. అయితే గ్రహగమన గతుల్లోకి ముందుగా మనం వెళ్తే ఈ అక్టోబరు 18వ తారీఖున మిథున రాశిలో ఉన్న గురుగ్రహము అతిచార సంచారం చేత కర్కాటక రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అలానే అక్టోబరు 3వ తారీఖున శని మీనరాశిలో వక్రస్థితిలోకి వెళ్ళిపోతాడు. అంటే ఈ రెండు అతిపెద్ద గ్రహాలు అనేవి మార్పు జరుగుతుంది. అంటే గురువు మిథునంలోంచి కర్కాటక రాశిలోకి వెళ్ళిపోవటం, అలానే రాహువు కుంభరాశిలో సంచారం, అలానే ముఖ్యంగా కేతు వచ్చేటప్పుడు సింహరాశిలో సంచారం జరుగుతుంది. మిగతా గ్రహాలను మనం పరిశీలన చేసినట్లయితే సహజంగా ఇక్కడ శుక్రుడు సింహరాశిలో కన్యారాశిలో సంచారం చేయటం, శుక్రుడు 10వ తారీఖు తర్వాత సింహం నుంచి కన్యారాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ప్రథమార్థం ద్వితీయార్థం అనేది ఒకటి ఉంది. అంటే కొన్ని రోజుల పాటు ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశిలో సంచారం చేయటం, ద్వితీయార్థంలో కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉండేవి. అలానే రవి అంటే ఏదైతే ఇక్కడ కుజుడు సింహరాశి నుంచి సింహము కన్యారాశిలో సంచరిస్తారో రవి వచ్చేటప్పుడు కన్యా తులారాశిలోకి సంచారం చేయటము, అలానే ముఖ్యంగా కుజుడు వచ్చేటప్పటికల్లా తులా వృశ్చిక రాశిలోకి సంచారం చేయటం, అలానే బుధుడు వచ్చేటప్పటిగా తులా వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితిలో ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకి ఏదైతే మీనరాశిలో శని వక్రగతిలో ఉన్నారో లాభాల బాటలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అధిక లాభాలు కలగటం ఒకటి, అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం, నిష్ణాతులతోటి కలయిక, సర్వత్రా విజయం లభించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలే. జన్మజాతకంలో ఎలా ఉందో, శని ఎలా ఉన్నాడో, కుజుడు ఎలా ఉన్నాడో వాళ్ళ జాతకాన్ని బట్టే మనం అనుసరించి మృదంగా వెళ్ళాలి. అలానే శని యొక్క ఫలితం అనేది వక్రగతిలో ఏదైతే 3వ తారీఖు నుంచి శని వక్రగతిలో ఉంటాడో ఆ వక్రగతి వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, లాభాలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే గురువు 18వ తారీఖు వరకు కూడా మిథున రాశిలో సంచారం చేయటం వల్ల ఈ మేషరాశి వాళ్ళకి వ్యయాధిపతి, అలానే వ్యయాధిపతితో పాటు వీళ్ళకి భాగ్యాధిపతి అయిన గురువు తృతీయ చతుర్థాల్లో ఉంటాడు. అంటే తృతీయం అంటే 18వ తారీఖు వరకు ఉంటాడు, 18 నుంచి చతుర్థ స్థానంలోకి వెళ్తాడు. తృతీయంలో ఉన్న చతుర్థంలో ఉన్న మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లోనూ మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. కాబట్టి ధనపరంగా ఇబ్బందులు లేకపోయినా ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు, వ్యాపార పరంగా ఇబ్బందులు ఉండవు. కానీ డబ్బును పొదుపు చేయటం అనేది చేసుకోవాలి. అంటే వృధా భ్రమణం, వృధాగా తిరగటం, డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టటాలు, ఖర్చు పెట్టేది ఏదో తెలియలేకపోవటం, ఇలాంటి వాటిల్లో కొంత పొదుపు పాటించి ముందుకెళ్ళటం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే సో శని బాగున్నాడు, అలానే మేషరాశి వాళ్ళకి రాహువు బాగున్నాడు. రాహు వల్ల విదేశాలకు వెళ్ళటమే కాకుండా సర్వత్రా విజయం లభించే అవకాశాలు, శత్రువులు దూరం అయ్యే అవకాశాలు, శత్రువులు మిత్రులుగా మారే అవకాశాలు, అలానే కొన్ని గృహ ఉపకరణ వస్తువులు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి రాహు వల్ల. తర్వాత మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్టయితే మిగతా గ్రహాల్లో ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళకి కొన్ని గ్రహాలు అనేవి మార్పు జరుగుతున్నాయి. ఆ గ్రహాలు ఎలా ఉంటుందంటే సింహరాశిలో ఉన్న శుక్రుడు కొన్ని రోజులు 10వ తారీఖు వరకు ఉండి తర్వాత కన్యారాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ద్వితీయాధిపతి, అంటే మేషరాశి వాళ్ళకి ద్వితీయాధిపతి పంచమ షష్టమాల్లో ఉంటాడు. పంచమ షష్టమాల్లో ఉండటం వల్ల అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి. అంటే పంచమ స్థానంలో ఉంటే అంటే మొట్టమొదటి 10 రోజులు వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఉన్న వాహనాలు లగ్జరీ వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉండటం ఒకటి. అంటే శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చేవాడు శుక్రుడు. ఈ శుక్రుడు వల్ల వివాహ ప్రయత్నాలే కాకుండా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, దుస్తులు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం ఒకటి. అలానే నూతన వ్యాపారాల్లో ముందుకు వెళ్ళే అవకాశాలు, అలానే భాగస్వామ్య వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది. అంటే మొట్టమొదటి 10 రోజులు మాత్రమే. అంటే ద్వితీయాధిపతి ఏదైతే ఉంటాడో ఆ ద్వితీయాధిపతి సింహరాశిలో 5వ స్థానంలో ఉండటం వల్ల మంచిది. మళ్ళీ 6వ స్థానానికి వస్తే ఇవన్నీ చేయకూడదు. అక్టోబర్ 10 తర్వాత శుక్రుడు బాల, కొద్దిగా మిశ్రమైన ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది అందరూ కూడా ప్రేక్షకులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్టయితే ఏదైతే సింహము కన్యా రాశుల్లో కొన్ని గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. అంటే సింహంలోనూ కన్యలోనూ రవి యొక్క మార్పు జరుగుతుంటుంది. అంటే రవిగ్రహం యొక్క మార్పు అనేది చూడాలి. రవి ఎలా జరుగుతున్నాడు? కన్యలో కొన్ని రోజులు, తులలో కొన్ని రోజులు, అంటే కన్యాతులాల్లో సంచారం చేస్తారు. అంటే ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా మేషరాశి వాళ్ళకి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. పంచమాధిపతి షష్టమంలో సప్తమంలో ఉంటాడు. షష్టమంలో ఉంటే మంచిది అని అర్థం. షష్టమంలో ఎప్పటి వరకు ఉంటాడు? ప్రథమార్థంలో ఉంటాడు. అంటే సో శుక్రుడు ప్రథమార్థంలో మంచివాడే, రవి మంచివాడే. అంటే మొట్టమొదటి 15 రోజుల వరకు ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ గ్రహం అనేది రవిగ్రహం అనేది అనుకూలంగా ఉంటుంది. మొట్టమొదటి 15 రోజులు బాగుంటుంది. అంటే ఉద్యోగము, నూతన ఉద్యోగాలు, ఏదైతే మనం ఉద్యోగాలకు అప్లై చేస్తామో ఆ ఉద్యోగాల్లో కూడా కొంత అనుకూలంగా ఉండటం ఒకటి. నూతన ఉద్యోగాల వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనంత మంచి జాబ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మంచి శాలరీతో బాగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే మిగతా గ్రహాల యొక్క మనం కలయికను చూసుకునేటట్లయితే కుజగ్రహం అంటే తులారాశిలో కొన్ని రోజులు, వృశ్చిక రాశిలో కొన్ని రోజులు మారుతారు. వృశ్చిక రాశులు అంటే రాశ్యాధిపతి మెయిన్ ముఖ్యంగా, అంటే మేషరాశ్యాధిపతి అయిన కుజుడు సప్తమ స్థానంలో తులారాశిలో ఉంటాడు. సప్తమ స్థానంలో భూములు, ఇళ్ళు కొనుగోలు చేసే విషయంలో భార్యాభర్తల యొక్క సంబంధ బాంధవ్యంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే సర్దుబాటుతనం లేకుండా, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనేది కాంట్రవర్షన్ కాకుండా కాంప్రమైజింగ్గా వెళ్ళాలి. అంటే సర్దుబాటుతనంతో ముందుకెళ్ళటం మంచిది. సర్దుబాటుతనం లేదనుకోండి ఎన్నో ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి భర్త ఒక మాట అన్నా భార్య ఒక మాట అన్నా కూడా సర్దుబాటు చేసుకొని ముందుకెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రాశ్యాధిపతే సప్తమ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానంలో ఉన్నప్పుడు అష్టమ స్థానం ఎప్పుడు వస్తాడు? ద్వితీయార్థంలో వస్తాడు. అంటే 15వ తారీఖు తర్వాత ద్వితీయార్థంలో వచ్చినప్పుడు కూడా కుజుడి యొక్క ప్రభావం వల్ల ఆరోగ్యపరంగా, ఆరోగ్యం అంటే ప్రమాదాల పరంగా జాగ్రత్త ఉండాలి. అంటే వాహనాలను అతి స్పీడ్గా నడపకుండా, వాహన ప్రమాదాలు జరగకుండా, దీర్ఘకాలిక వ్యాధుల విషయంలో కొంత శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. అలానే ఇది కుజుడి యొక్క ప్రభావం. బుధుడి యొక్క ప్రభావం ఉంటుంది. బుధుడు తుల వృశ్చిక రాశుల్లోకి వెళ్తాడు. ప్రథమార్థంలో తులలో ఉంటాం, తర్వాత వృశ్చికంలోకి వెళ్తాడు. అంటే తృతీయాధిపతి అయ్యాడు ఇక్కడ. మేషరాశి వాళ్ళకు తృతీయాధిపతి, షష్టమాధిపతి అయిన బుధుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. అంటే ఏదైతే తులా వృశ్చిక రాశుల్లో ఇక్కడ ముఖ్యంగా సప్తమ అష్టమ స్థానంలో ఉన్నాడో వ్యాపార పరంగా ఆచితూచి అడుగు వేయాలి. ఏ వ్యాపారం చేసినా కూడా డబ్బులు అనేవి ఎక్కువగా ఖర్చు పెట్టుకోకుండా ఎంతవరకు మితంగా ఖర్చు పెట్టుకోవాలో మితంగా ఖర్చు పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. అది చాలా ఇంపార్టెంట్. దాన్ని అనుసరించి వీళ్ళు ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళాలి.
గురుగారు, విశేషంగా ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు, దైవారాధన వీళ్ళకి బాగుంటాయి అంటారు?
ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి గురువు బాగలేదు కాబట్టి దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, దత్తపారణాన్ని, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అలానే కుజుడి యొక్క ప్రభావం కూడా ఉంది కాబట్టి అంగారకాగ్ని శక్తి హస్తాది మే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటూ రెండు జంట సర్పాలను దానం చేయాలి. అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు కానీ బర్త్ చార్ట్ ప్రకారంగా ఉండే అవకాశం అనేది ఇక్కడ ఉండదు. కాబట్టి this is transit system. అంటే మనం ఏదైతే గోచారీత్యా చెప్పబడే ఫలితాలు కొంత సపోర్ట్, లైఫ్కి సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రెమెడీస్ చేసుకుని విష్ణు సహస్రనామ పాలన చేసుకోవాలి. ఓం నమః శివాయ పంచాక్షరి, తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళకి కుజగ్రహము, రవిగ్రహము, అంటే బుధగ్రహము, శుక్రగ్రహం మారిపోతారు. అంటే శుక్రుడు మారుతాడు, అలా రవి మారుతాడు, అలానే బుధుడు మారుతాడు, కుజుడు మారుతున్నాడు. ఎక్కువగా ప్రథమార్థంలో ద్వితీయార్థంలో మార్పులు ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళటం అనేది మంచిది.
ఓవరాల్గా మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.